పార్ట్ సెవెన్. ఏంటి ఇంత పొద్దున్నే మా ఇంటికి వచ్చావు? నా కోసమేనా అన్నాడు మనోజ్. హలో, ఏంట్రా కొంచెం ఎక్కువ ఫీల్ అవుతున్నట్లున్నావు, ఒళ్ళు ఎలా ఉందేంటి అన్నాను చెయ్యి చూపిస్తూ. అబ్బే, మీరు తప్పుగా అనుకుంటున్నారు. అదే మీరే చెప్పారుగా రాత్రి నన్ను పికప్ చేసుకోవడానికి ఉదయాన్నే వస్తా అని, మరిచిపోయారా అన్నాడు తడబడుతూ. ముందు వెళ్ళి ప్యాంటు వేసుకోపోరా, ఏంటి ఆ తొడలు కనిపించేలా నిక్కరు, చూడలేక చస్తున్నా అన్నాను. మనోజ్ సిగ్గుపడుతూ వెళ్ళి ప్యాంట్ వేసుకొని వచ్చాడు. నువ్వెళ్ళి చూడు పో, ఇంట్లో ఏం జరుగుతుందో అన్నాను. అమ్మో నేనా, నాకు మా అమ్మ అంటే భయం, నేను వెళ్ళను అన్నాడు మనోజ్. అది చూస్తుంటే తెలుస్తుంది, కానీ నువ్వు కూర్చో, నేను వెళ్తాను అన్నాను. కొంచెం జాగ్రత్త మా అమ్మతో అన్నాడు మనోజ్. సరేలే, అదంతా నేను చూసుకుంటాలే అంటూ లోపలికి వెళ్ళాను. రాత్రి చీకటిలో సరిగ్గా చూడలేదు కానీ అంకుల్ ఇల్లు చాలా పెద్దదే, ఆంటీ కోసం కట్టించారా ఏంటి అంకుల్, ఆంటీ అంటే అంత ఇష్టమా అన్నాను కన్ను కొడుతూ. అంకుల్ తడబడుతూ అవునమ్మా చాలా ఇష్టం, మాది రాక్షస వివాహంలేమ్మా, అది నీకు చెప్పినా అర్థం కాదు, చిన్నపిల్లవు అన్నాడు. ఆంటీకి కోపం ఎక్కువ అయింది. ఈసారి గిన్నెలు చెంబులు కాదు, ఏకంగా చాకులు కత్తులు విసిరేస్తుంది ఆంటీ అంకుల్ పైకి. మట్టి బుర్ర అంకుల్, మీకు ఎలా మాట్లాడి భార్యను కంట్రోల్ పెట్టుకోవాలో తెలియదు అన్నాను చిన్నగా అంకుల్ చెవిలో. అంత తెలివి ఉంటే నేను దీనితో ఎందుకు కాపురం చేస్తాను, నేను ప్రేమించిన అమ్మాయితో హ్యాపీగా చెట్టాపట్టాలేసుకొని తిరిగేవాడిని అన్నాడు. ఏదో అంటున్నారు అన్నది ఆంటీ. అబ్బే ఏం లేదు జానకి, ధరణికి మన అన్యోన్యత గురించి నీ మంచితనం గురించి చెబుతున్నానే తప్ప అన్నాడు అంకుల్ నాకు కన్ను కొడుతూ. మీరు భలే కిలాడి అంకుల్ అన్నాను నవ్వుతూ. ఇష్ చిన్నగా, దానికి వినపడితే నా పని అవుట్ అన్నాడు అంకుల్ భయపడుతూ. సరే అంకుల్, నేను వెళ్తాను, సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం అన్నాను. అదేంటమ్మా, మీ ఆంటీ చేతి వంట రుచి చూడకుండా పోతావా? అసలే మీ ఆంటీ ఉప్మాలో చాలా పెద్ద స్పెషలిస్ట్. ఏంటి అవునా కదా అన్నాడు ఆంటీతో. ఆమె కోపంగా అవును అన్నట్లు తల ఊపింది. అంకుల్, మీకు ఆంటీ మీద ప్రేమ ఉంటే ఆ ఉప్మా అంతా మీరే తినేయండి, ఇప్పుడు నన్ను వదిలేయండి అన్నాను దండం పెడుతూ. ఏంటి అక్కడ గోల అన్నది ఆంటీ. అబ్బే ఏం లేదే, ధరణిని ఉప్మా కోసం ఎదురు చూస్తుంది అన్నాడు అంకుల్. ఏంటి అంకుల్ ఇలా ఇరికిస్తారు? నేను మా అమ్మ నాన్నకు ఒక్కతే కూతురిని. ఇప్పుడు ఆంటీ చేసిన ఉప్మా తిని నేను పైకి పోతే ఎవరు అంకుల్ బాధ్యులు అన్నాను కోపంగా. టిఫిన్ రెడీ, వచ్చి తినండి అన్నది ఆంటీ. పద్మ తిందాం అన్నాడు అంకుల్. మీకు దండం పెడతాను అంకుల్, నేను ఆ సాహసం చెయ్యను అన్నాను. ఇంకా ఏంటి ముచ్చట్లు, సైలెంట్గా తినండి అంటూ ప్లేట్లో ఉప్మా పెట్టి కారం పొడి నెయ్యి వేసి ఇచ్చింది ఆంటీ. నాకు మా అమ్మ గుర్తుకు వచ్చి ఉప్మా రుచి ఎలా ఉందో తెలియదు కానీ తినేశాను. ఏమ్మా అంత బాగా నచ్చిందా ఆంటీ చేసిన ఉప్మా అన్నాడు అంకుల్. నాకు అమ్మ గుర్తుకు వచ్చింది అంకుల్, అమ్మ కూడా నాకు ఇలా కారం నెయ్యి వేసి పెట్టేది అన్నాను ఏడుస్తూ. పిచ్చి పిల్ల, ఎందుకే ఏడుస్తున్నావు? నీకు మేమంతా లేమా చెప్పు. మీ ఆంటీకి కోపం ఎక్కువే కానీ చాలా ప్రేమగలది. అది ఎవరిని అయినా ప్రేమిస్తే అస్సలు వదులుకోదు నాలాగా అన్నాడు అంకుల్. మీది ప్రేమ వివాహమా అంకుల్ అన్నాను. లేదమ్మా, మీ ఆంటీకి ప్రేమ పెళ్ళి అన్నాడు. మరి మీకు అని అడిగాను ఆసక్తిగా. నాకు బలవంతపు పెళ్ళి అన్నాడు తల మీద చేతులు పెట్టుకొని.
ఏంటి ఆ మాటలు తినేటప్పుడు? సైలెంట్గా తినండి అన్నది ఆంటీ. ధరణికి మన పెళ్ళి గురించి చెబుతున్నానే అన్నాడు అంకుల్. ఆంటీ సిగ్గుపడుతూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఎలా అంకుల్, మీరు ఎలా ఒప్పుకున్నారు అని అడిగాను. అదో పెద్ద విషాద కథమ్మా, వీలున్నప్పుడు చెప్తాలేమ్మా, మీరు కాలేజీకి వెళ్ళండి, నేను ఆఫీసుకు వెళ్తాను అన్నాడు అంకుల్ చెయ్యి కడుక్కొని. అలాగే అంకుల్ అంటూ నేను లేచి చెయ్యి కడుక్కొని మనోజ్ గదికి వెళ్ళి, ఒరేయ్ ఈరోజు నీ బట్టలు ఇవ్వు, వేసుకుంటాను, నేను స్నానం చేసి వస్తాను, తీసిపెట్టు అన్నాను. మనోజ్ సైలెంట్గా నన్ను చూస్తూ అలాగే అన్నట్లు తల ఊపాడు. నేను వెళ్ళి స్నానం చేసి వచ్చి మనోజ్ నా కోసం పక్కన పెట్టిన బట్టలు వేసుకొని రెడీ అయి వెళ్దాము అన్నాను. వెళ్దాం కానీ నీ బట్టలు ఉన్నాక నా బట్టలు ఎందుకు వేసుకున్నావు అన్నాడు మనోజ్. నీకు ఇప్పుడు సమాధానం కావాలా? అయితే ఇక్కడే ఉండు, నేను కాలేజీకి అయ్యాక సాయంత్రం వచ్చి చెప్తాను అన్నాను బైక్ స్టార్ట్ చేస్తూ. వద్దులే తల్లి, నేను వస్తాను అంటూ బైక్ ఎక్కాడు మనోజ్. ఇద్దరం కాలేజీకి వెళ్ళాము. ఈరోజు నాకు ఆసక్తి లేదు, నేను ఎవరిని ర్యాగింగ్ చెయ్యను, మీరు చెయ్యకండి అంటూ క్లాస్కి వెళ్ళిపోయాను. ఏంటి మావా, మా అక్కను అప్పుడే బుట్టలో పడేశావా? ఇద్దరు ఒకే బైక్లో వచ్చారు అన్నాడు రాజు మనోజ్తో. నీకు అలా అర్థం అయిందిరా, ఒకసారి బాగా ఆలోచించి చెప్పు బైక్ ఎవరు నడిపారో అన్నాడు మనోజ్. నువ్వే కదా మావా అన్నాడు రాజు. నీ అయ్య నీ కళ్ళు దొబ్బాయిరా, బైక్ అదే డ్రైవ్ చేస్తుందిరా నిన్నట్నుంచి. అందరూ నన్ను వింతగా చూస్తున్నారు వెనక కూర్చుంటే. దానికి ఒక్కటి అయినా ఆడదాని లక్షణమే లేదురా అంటూ ఏడుస్తున్నాడు మనోజ్. మా అక్క ఎలా ఉంటే నీకెందుకు మావా అన్నాడు రాజు. దానిని రేపు పెళ్ళి చేసుకున్నాక ఇలాగే ఉంటే ఎలారా దానితో సంసారం చెయ్యడం? మావా కాదురా బావా అని పిలువు అన్నాడు ఏడుస్తూ. ఏంటి బావా ఒక్క రోజులోనే లవ్వా అన్నాడు రాజు. ప్రేమ పుట్టాలంటే ఒక్కరోజు కాదురా, నిమిషం చాలు. ధరణి నాకే కాదు మా ఇంట్లో అమ్మా నాన్నకి కూడా బాగా నచ్చింది. కాకపోతే అమ్మాయి లక్షణాలు ఉంటే ఇంకా బాగుండేది అన్నాడు మనోజ్. వీళ్ళే బావా రేపు పెళ్ళయ్యాక మార్చుకుందువులే అన్నాడు రాజు.